పవన్ కళ్యాణ్
తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం, సరిహద్దు దగ్గర ప్రాణాలొడ్డి పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వడం.
పాన్ ఇండియా స్టార్ కాకపోయినా అంతకు మించిన ఫ్యాన్ బేస్ ఎవరికైనా ఉందా అంటే అది కేవలం పవన్ కళ్యాణ్కి మాత్రమే.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో మరియు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండబోతా ఉన్నారు.
సినిమాల పరంగానే కాకుండా వ్యక్తిగతంగా ఆయనను అభిమానించేవారు కోకొల్లలుగా ఉంటారు. సామాజిక బాధ్యత గల పవన్ కళ్యాణ్ సమాజం కోసం ఆలోచిస్తూ ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టి ప్రజల మధ్య ఒకడిగా మారాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పరాజయం పాలైన పవన్ కళ్యాణ్ ఈసారి ఎలాగైనా గెలవాలని పట్టుదలగా ఉన్నారు. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లో జగన్ సర్కార్ని దింపించడమే లక్ష్యంగా దూసుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి సంబంధించి ప్రముఖ జ్యోతిష్కుడు venu swamy షాకింగ్ కామెంట్స్ చేశారు.
జనమే జయను నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణ్ని గెలిపించాలి.
రాజకీయ రంగంలోని సెలబ్రిటీలకు, సినీ రంగంలోని సెలబ్రిటీలకు వ్యక్తిగత జాతకాలు చెప్తూ చివరికి తాను కూడా ఒక సెలబ్రిటీ అయిపోయాడు venu swamy. వాస్తవానికి ఈయన చెప్పేవి జరుగుతాయా లేదా, గతంలో ఏమైనా జరిగాయా అనే విషయాలను పక్కన పెడితే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రుల కన్నా ఎక్కువ ప్రచారం మాత్రం పొందుతున్నాడని చెప్పొచ్చు. నిత్యం ఏదో ఒక అంశంపై వివాదాస్పదంగా మాట్లాడడం, వారి జాతకం అలా ఉంది, వీరి జాతకం ఇలా ఉంది అని చెబుతూ వీడియోలు పోస్ట్ చేస్తుంటాడు. అటువంటి venu swamy తాజాగా ఏపీ రాజకీయాలపై వీడియోను విడుదల చేశారు. తెలుగుదేశం పార్టీ చేతిలో జనసేనాని పవన్ కళ్యాణ్ మోసపోవడం ఖాయమంటున్నారు. పవన్కు ముఖ్యమంత్రి అయ్యే యోగం లేదని, తను ఒక ఫెయిల్యూర్ పొలిటీషియన్ అని వ్యాఖ్యానించాడు. రానున్న ఎన్నికల్లో కూటమికి షాక్ తప్పదని, వైఎస్ జగనే విజయం సాధిస్తాడని అంటున్నాడు venu swamy. జాతకరీత్యా చంద్రబాబు నాయుడిది పుష్యమ నక్షత్రమని, పవన్ కళ్యాణ్ది ఉత్తరాషాఢ నక్షత్రమని, ఈ రెండింటికి పొత్తు కుదరదన్నారు. వీళ్ల జాతకం ప్రకారం ఓటు బదిలీ కూడా జరగదని, పవన్తో తనకు వ్యక్తిగతంగా ఎటువంటి గొడవలు లేవని జాతకం ప్రకారమే చెబుతున్నానని అంటున్నాడు venu swamy. దీనిపై పవన్ కళ్యాణ్ అభిమానులు మండిపడుతున్నారు. తెలంగాణలో కేసీఆర్ మళ్లీ గెలుస్తాడని, కేంద్ర రాజకీయాల్లో చక్రం తిప్పుతాడని, కేటీఆర్కు పట్టాభిషేకం చేస్తాడని చెప్పావుగా, మరి అవన్నీ ఎందుకు జరగలేదు అని మండిపడుతున్నారు. సోషల్ మీడియాలో venu swamy ని విమర్శిస్తూ కామెంట్లు పెడుతున్నారు. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి అయ్యే యోగం లేదని, కాంగ్రెస్ పార్టీ గెలవదంటూ చెప్పావుగా, మరి ఇప్పుడేమైంది అని ప్రశ్నిస్తున్నారు నెటిజన్స్. రేవంత్ రెడ్డి ఆరు నెలల నుంచి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నాడని, రాబోయే ఎన్నికల్లో మెజారిటీ ఎంపీ స్థానాలు కూడా గెలుచుకుంటాడని, ఇకనైనా నీ సుత్తి జ్యోతిష్యాలు, పనికిమాలిన జ్యోతిష్యాలు మానుకోవాలని వివాదాస్పద అంశాల గురించి మాట్లాడుతూ పాపులర్ అవ్వడానికి ప్రయత్నిస్తే ప్రభాస్ అభిమానుల చేతిలో బడిత పూజ జరుగుతుందని హెచ్చరిస్తున్నారు నెటిజన్స్.